హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు మన ఛానల్లో బెల్లం గవ్వలు అయితే చూపించబోతున్నానండి. పండగ సీజన్లో అయితే ఇలా పిండి వంటలు వండుకుంటామండి. మామూలు ఒట్టి రోజుల్లో అయితే ఎవరు కూడా వండుకోరనమాట. ఎటువంటి వారైనా కూడా ఈ పండగ టైంలో అన్ని రకాల పిండి వంటలు వండుకుంటారనమాట. మన ఛానల్లో జంతికలు, అరిసెలు, సున్నుండలు, ఇంకా చాలా రకాల పిండి వంటలు ఉన్నాయండి. బెల్లం గవ్వలు అయితే నేను ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. పాకం ఎలా పట్టుకోవాలో, మన పంటికి అంటుకోకుండా ఈ గవ్వలు విడివిడిగా వచ్చేలాగా ఇప్పుడు నేను చూపించబోతున్నానండి. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకోవాలి. అందులోకి నేను 1.5 కప్పుతో మైదా అయితే తీసుకుంటున్నానండి. ఈ మైదా ప్లేస్లో మీరు గోధుమ పిండినైనా తీసుకోవచ్చు. కాకపోతే మనకి స్వీట్ షాప్లో గవ్వలు అయితే ఎలా ఉంటాయో సేమ్ అలాగే క్రంచీగా ఉండాలి అంటే కనుక ఖచ్చితంగా మైదానే తీసుకోవాలన్నమాట. ఇప్పుడు 1.5 కప్ మైదాకి 3 టేబుల్ స్పూన్లు సూజీ రవ్వ తీసుకోవాలి. తర్వాత టేస్ట్ కోసం చాలా తక్కువగా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. తర్వాత కొంచెం వంట సోడాని కూడా యాడ్ చేసుకోవాలి. వంట సోడా వేయటం వల్ల కొంచెం గుల్లగా క్రిస్పీగా వస్తాయి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక చిన్న కళాయి పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ కానీ నెయ్యి కానీ తీసుకోవాలి. ఇది బాగా వేడి చేసుకోవాలండి. బాగా వేడైన తర్వాత మనం మిక్స్ చేసుకున్న ఈ మైదా పిండిలోకి హాఫ్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత మిగిలిన ఆయిల్ అంతా కూడా వేసుకుని మిక్స్ చేసేసుకోవాలండి. ఈ ఆయిల్ అంతా కూడా పిండి అంతటికి కలిసేలాగా చేతితో బాగా రబ్ చేస్తూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే మనకి పిండంతా కూడా ఆయిల్ సరిపోయిందో లేదో తెలుస్తుందండి. ఒకవేళ మీకు ఆయిల్ సరిపోలేదు అని అనిపిస్తే కనుక ఇంకొంచెం ఆయిల్ని వేడి చేసుకుని కూడా కలుపుకోవచ్చండి. ఆయిల్ ఎక్కువగా వేసుకుంటే మనకి గుల్లగా వస్తాయన్నమాట. ఇప్పుడు మనం ఈ పిండిలోకి కొంచెం కొంచెంగా చేతిలోకి వాటర్ వేసుకుంటూ మనం చపాతీ పిండి అయితే ఎలా కలుపుకుంటామో అదే మాదిరిగా కలుపుకోవాలి. కాకపోతే మరీ గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. ఈ పిండి నానిన తర్వాత కొంచెం గట్టిపడుతుందండి రవ్వ వాటర్ పీల్చుకుని. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా అయితే ఉండాలన్నమాట. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఈ చపాతీ ముద్ద పైన ఒక గిన్నె కానీ లేకపోతే తడి క్లాత్ కానీ పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత మనకి పిండి చక్కగా నానుతుందండి. ఒకసారి పిండిని మళ్ళీ నీట్ చేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా మనం రౌండ్ సర్కిల్లో చేసుకోవాలి. పిండి అంతా కూడా నున్నగా ఎక్కడ కూడా క్రాక్స్ లేకుండా బాల్స్ అయితే చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఎలా చేసుకున్నా మనకి గవ్వలు అనేవి పర్ఫెక్ట్గానే వచ్చేస్తాయి అన్నమాట. మనం కొంచెం పిండిని ఇలా చేతితో తీసి పక్కన వేసేసినా కూడా మనం గవ్వలు చేసేసుకోవచ్చండి.
ఇలా అన్నీ కూడా మనం ఒకేసారి చేసేసుకుని బాల్స్ని రెడీ చేసి పెట్టుకున్నామంటే గవ్వలు చేయటం చాలా ఈజీ అనమాట. చాలా ఫాస్ట్గా అయిపోతాయండి. అలా అయితే మనం గోధుమ పిండితో చేసుకునే గవ్వల కంటే ఇలా మైదాతో చేసుకున్న ఈ స్వీట్ అయితే చాలా బాగుంటుందండి. కాకపోతే మైదా ఎక్కువ తినకూడదు అని అంటున్నారు కాబట్టి మనం గోధుమ పిండిని ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నాం. ఇప్పుడు మనం ఈ బాల్స్ అన్నీ చుట్టేసుకున్న తర్వాత ఒక ప్లేటు, ఇదిగోండి ఇలా గవ్వల చెక్క అయితే మనకి బయట దొరుకుతుందనమాట. ఇలాంటి గవ్వల చెక్కని ఇంట్లో పెట్టుకున్నామంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చండి. ఈ చెక్కకి కొంచెం ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఒక పిండి ముద్దను పెట్టి ఇలా బొటన వేలుతో బాగా ప్రెస్ చేస్తూ మనం చేసామంటే మనకి గవ్వలాగా షేప్ అయితే వస్తుందండి. ఇలా అన్నీ కూడా చేసుకోవాలన్నమాట. బొటన వేలు ఎంత ప్రెస్ చేస్తే మనకి అంత తాటగా వస్తాయి. అదే కనుక మనకి ఎక్కువ ప్రెస్ చేయకుండా మనం గవ్వలను చేసామంటే చూడండి ఇలా లావుగా వచ్చేస్తాయండి. లోపల వేగకుండా కొంచెం మెత్తగా ఉంటాయన్నమాట, క్రంచీగా రాకుండా. మనం ఎక్కువ బొటన వేలుని ఎంత బాగా ప్రెస్ చేస్తూ చేస్తే కనుక మనకి గవ్వలు అనేవి అంత పర్ఫెక్ట్గా వస్తాయి. మన దగ్గర గవ్వల చెక్క లేకపోతేనండి ఇలా పూరీలు దేవుకునే మన దగ్గర ఒక చట్రం ఉంటుంది కదా, దాంతో కూడా మనం గవ్వలను ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి ఇలా అన్నమాట. మనం పిండిని చట్రం పైన ప్రెస్ చేసామంటే, స్ప్రెడ్ చేసామంటే మనకి గవ్వ షేప్ వచ్చేస్తుందండి. ఎందుకంటే మధ్యలో ఉన్న ఆ హోల్స్ వల్ల మనకి ఆ షేప్ అనేది వస్తుందన్నమాట. చూసారు కదా, ఇలా కూడా మనం గవ్వలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మన దగ్గర గవ్వలు చేసుకునే చెక్క లేకపోయినా ఇలా కూడా చేసుకోవచ్చండి. ఇంకొక ప్రాసెస్ ఏంటంటే మన దగ్గర దువ్వెన ఉంటుంది కదా, ఆ దువ్వెన పైన కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసిన మనకి గవ్వలు చేసుకోవచ్చు అనమాట. మన దగ్గర చేయాలి అనే ఒక సంకల్పం ఉంటే మనం ఎలా అయినా చేయొచ్చండి. మన దగ్గర ఆ వస్తువే ఉండాల్సిన అవసరం లేదనమాట. చూడండి ఇలా అన్నీ కూడా ఒకేసారి మనం చేసి పెట్టేసుకున్నామంటే మనం ఒకేసారి ఫ్రై చేసేసుకోవచ్చండి. పిండి ముద్ద కొంచెం ఉండగానే మనం ఆయిల్ని కూడా స్టవ్ మీద పెట్టుకున్నామంటే మనకి ఈ గవ్వలు చేసుకునేసరికి ఆయిల్ కూడా హీట్ అయిపోతుందండి. ఆయిల్ మనకి హీట్ అయింది కదా, హీట్ అయిన తర్వాత మనం చేసుకున్న ఈ గవ్వల్ని ఈ ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి ముద్ద కింద వేసేస్తే అంటుకుపోతాయేమో అనుకుంటారండి. మనకి ఫ్రై అయ్యేసరికి అవన్నీ కూడా విడిపోతాయండి అంటుకోకుండా. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, అలా అని లో ఫ్లేమ్లో పెడితే ఆయిల్ పీల్చేసుకుంటాయి. ఇవన్నీ కూడా మంచిగా గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇవి మరీ బ్లాక్ కలర్లోకి అయితే రానివ్వద్దండి. ఇవి ప్లేట్లోకి తీసుకున్న తర్వాత కూడా కలర్ చేంజ్ అవుతాయి అన్నమాట. గోల్డ్ కలర్లోకి వస్తే సరిపోతాయండి. ఇవన్నీ తీసేసిన తర్వాత మిగతావి కూడా ఉంటాయి కదండి, అవి కూడా వేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. మనం స్వీట్ షాప్లో మనం గవ్వలు కొని తెచ్చుకుంటాం కదండి, అవి క్రంచీగా తినడానికి చాలా బాగుంటాయి. కాకపోతే బెల్లం ఎక్కువ పట్టుకుని ఉంటాయి అన్నమాట. మరి అంత ముద్దగా ఉన్నా కూడా మనం బెల్లం తినలేమండి స్వీట్ ఎక్కువగా ఉంటే.
చాలా లైట్గా పట్టుకుంటేనే స్వీట్ బాగుంటుంది, తినటానికి ఎన్నైనా తినొచ్చండి. ఎప్పుడైనా బయట కొని తెచ్చుకుంటే పర్లేదు కానండి, ఎక్కువగా ఇంట్లో చేయటానికే నేను ఇష్టపడతానమాట. పిల్లలకి ఇలా చేసి పెడుతూ ఉంటానండి. కాకపోతే మైదా అనేది చాలా తక్కువగానే వాడతాను, ఎప్పుడైనా వాడతానమాట. మైదా పిండి కూడా మనం ఎంత తక్కువగా వాడితే మన హెల్త్కి అంత మంచిదేనండి. చిన్నప్పటి నుంచి కూడా మనం ఇటువంటి ఫుడ్డే అలవాటు చేస్తే పిల్లలకు కూడా అదే అలవాటు అవుతుందండి. మనం చేయలేక పిల్లలకి డబ్బులు ఇచ్చేయటమో లేకపోతే బయట నుంచి కొని తెచ్చి పెట్టడమో చేస్తూ ఉంటాము. జంక్ ఫుడ్స్ అనేవి మనమే అలవాటు చేస్తామండి పిల్లలకి. ఆ ఫుడ్ అయితే అస్సలు పెట్టొద్దండి, ఎందుకంటే దానివల్ల ఏ ఉపయోగము ఉండదు, వెయిట్ గెయిన్ అవడం తప్ప పిల్లలు బరువు పెరుగుతారండి అటువంటి ఫుడ్స్ తినటం వల్ల. చూడండి ఎంతో గుల్లగా వచ్చినాయి కదా. ఇప్పుడు మనం దీనికి పాకాన్ని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఏ కప్తో అయితే మైదా తీసుకున్నామో అదే కప్తో హాఫ్కి ఎక్కువగా 1 కప్కి తక్కువగా బెల్లం పొడి అయితే తీసుకున్నానండి. ఈ బెల్లం పొడిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల నుంచి 3 వరకు వేసుకోవచ్చు వాటర్ని. వాటర్ వేసుకుని ఇదంతా కూడా బాగా కరిగించుకోవాలి. ఈ బెల్లం అంతా కూడా కరిగిన తర్వాత ఇదంతా కూడా మనం వడకట్టుకోవాలండి. ఇందులో నలకలు కానీ లేకపోతే రాళ్ళు కానీ ఉంటే ఇసుక కానీ ఉన్న స్ట్రెయిన్ అయిపోతుందన్నమాట. ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక స్ట్రైనర్ పెట్టుకొని ఈ బెల్లం పాకాన్ని వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకుని మనం తర్వాత పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలండి. అలాగే చేసేసుకుంటే అందులో కనుక ఇసుక ఉంటే కనుక మొత్తం స్వీట్ అంతా పాడైపోతుందన్నమాట. మనకి తినేటప్పుడు ఇసుక అనేది తగులుతూ ఉంటుందండి. అందుకని మనం బెల్లం పాకాన్ని ఖచ్చితంగా వడకట్టుకోవాలి. వడకట్టుకున్న తర్వాత మనం పాకం అనేది బాగా మరిగిన తర్వాత మనకి పాకం దగ్గరకు వచ్చిందో లేదో చూసుకోవాలండి. ఒకసారి చూసాను, నాకైతే ఇంకా పాకం గట్టిపడలేదన్నమాట. మరి కొంతసేపు పాకాన్ని మిక్స్ చేసుకోవాలండి. ఇందులోకి మంచి టేస్ట్ స్మెల్ రావడం కోసం హాఫ్ స్పూన్ ఇలాచీ పొడి కూడా వేసుకోవాలి. ఇలాచీ పొడి వేసుకుని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనకి పాకం వచ్చిందో లేదో ఒకసారి గిన్నెలోకి వాటర్ తీసుకుని అందులో కొంచెం పాకం వేసి చూసుకోవాలి. ఈ విధంగా మనం ఒక 2-3 సార్లు అయినా చూసుకోవాలండి, మనకు అప్పుడే తెలుస్తుంది. ఒకేసారి చూడాలన్నా మనకి తెలియదు అనమాట. చూడండి పాకం ఇంకొంచెం జారుతుంది కదా, ఇంకా పాకం దగ్గర పడాలండి. ఇంకొక 2 నిమిషాలు బాగా తిప్పుకున్న తర్వాత పాకాన్ని మళ్ళీ ఒకసారి వాటర్లో వేసుకుని చూసుకోవాలి. పాకాన్ని ఇలా వాటర్లో వేసుకుని చూసుకునే ప్రాసెస్ అయితే ఎక్కువ టైం తీసుకోకుండా 2 నిమిషాలకు ఒకసారి చూసుకోవాలండి, లేకపోతే త్వరగా వచ్చేస్తుంది అనమాట పాకం. చూసారు కదా, నాకు కొంచెం సాగుతుందనమాట. ఇంకొక 2 నిమిషాలు తిప్పుకుంటే నాకు పాకం అనేది రెడీ అయిపోతుందండి. ఇలా సాగుతున్నప్పుడే వేసామంటే మనం తినేటప్పుడు పంటికి అంటుకుంటూ ఉంటుందండి. అలా కాకుండా మనకి పాకం క్రిస్పీగా విరగాలన్నమాట వాటర్లో వేస్తే. అప్పుడైతే మనకి చక్కగా సాగకుండా ఉంటాయి, తినేటప్పుడు బాగుంటాయి, విడివిడిగా ఊడొస్తాయి అన్నమాట. ఇందులో కొంచెం నెయ్యి వేసి మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం పక్కన పెట్టుకున్న ఈ గవ్వల్ని పాకంలోకి యాడ్ చేసుకోవాలి. మీరు బెల్లం సరిపోదు అనుకుంటే కనుక ఇంకొంచెం బెల్లం ఎక్కువ పొడి వేసుకుని పాకం పట్టుకోవచ్చండి. నేనైతే సమానంగా లైట్గా ఉండాలని చెప్పి బెల్లం పొడిని అయితే చాలా తక్కువగా వేసుకున్నానండి. చూసారు కదా, ఇలా గవ్వలు వేసుకుని బెల్లం పాకంలోకి బాగా కలుపుతూ ఉండాలండి. మనం తిప్పుతూ ఉంటే మనకి గవ్వలు మధ్యలోంచి తీగ పాకంలాగా వస్తుంది కదండి, అలా ఉండాలన్నమాట. అలా ఉంటేనే మనకి బెల్లం గవ్వలు ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయండి, విడివిడిగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ బెల్లం గవ్వలు చల్లారిపోయినాయండి. వేరొక ప్లేట్లోకి నేను ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. మీకు బెల్లం ఎక్కువగా వేసుకుంటే పాకం ముద్దలాగా పట్టుకొని ఉంటుందండి. నేను తక్కువగా వేసుకున్నాను కాబట్టి అంటి అంటున్నట్టుగా ఉన్నది. ఇలా తినటానికి బాగుంటాయి అన్నమాట. సంక్రాంతి అంటే అందరూ కూడా చాలా ఎంజాయ్ చేస్తారండి. సరదా సరదాగా ఉంటుంది. పండగ పనులు మొదలు పెడతారు. తర్వాత పిండి వంటలు. ఈ నెలలో నెల ముగ్గులు కూడా పెట్టుకుంటారండి. హరిదాసు వస్తాడు. అలాగే మన ఇంటికి గంగిరెద్దులు కూడా వస్తాయండి. సంక్రాంతి అంటే ఇంకా ఎన్నో సరదా సన్నివేశాలు అయితే జరుగుతాయి అన్నమాట. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని చెప్పినా కూడా తరగదండి పండగ వాతావరణం అంటే. చూసారు కదండి, బెల్లం గవ్వలైతే రెడీ అయిపోయినాయి. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో ఫీడ్బ్యాక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. Thank you for watching.